కొల్లేరును క్లీన్ చేయడం సాధ్యమేనా? చంద్రబాబు ప్రభుత్వానికి అతిపెద్ద సవాల్. కొల్లేరును ఖాళీ చేయడానికి అంగీకరిస్తారా? కూటమి అధినేతలు ఏం చేయగలరో? విజయవాడ వరదలు, కొల్లేరు ఉగ్రరూపం చూసిన తర్వాత ప్రక్షాళనపై ప్రభుత్వం ముందడుగు వేయాలని భావిస్తుంది. అయితే తలాపాపం తిలా పిడకడన్నట్లు కొల్లేరును కొల్లగొట్టడంలో అన్ని పార్టీల వారి పాత్ర ఉందనే ఆరోపణలు ఉన్నాయి. దేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు. ఈ ప్రాంత ప్రజలకు ప్రకృతి ప్రసాదించిన వరం కొల్లేరు. లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్న కొల్లేరుకు ఆక్రమణలే పెద్ద శాపం. ఈ ఆక్రమణలు తొలగించి కొల్లేరును ప్రక్షాళించాలని ప్రతి ప్రభుత్వం చెప్పే మాట. ఇప్పుడు కూడా విజయవాడ వరద ముంపుకు కొల్లేరు కారణమని, ప్రజల ప్రాణాల కోసం కొల్లేరును క్లీన్ చేస్తామంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. కానీ వేల ఎకరాల కొల్లేరు భూములను ఆక్రమించిన బడాబాబులను కదపడం కుదిరే పనేనా? ఇప్పుడు కాదు, చంద్రబాబు తొలిసారిగా సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా ఇదే మాట అన్నారు. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి కొల్లేరుపై ఉక్కుపాదం మోపాలనుకున్నారు. రోజులు మారాయే కానీ కొల్లేరును ఎవరూ కాపాడలేకపోయారు. మరి ఇప్పుడు సీఎం చంద్రబాబు శపథం నెరవేరుతుందా? విజయవాడ ముంపునకు ప్రధాన కారణమైన బుడమేరు, కొల్లేరు అక్రమాలను తొలగించాలని నిర్ణయించారు సీఎం చంద్రబాబు. ఆయన అభిప్రాయంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఏకీభవిస్తున్నారు. భవిష్యత్తులో వచ్చే విపత్తుల నుంచి విజయవాడ నగరాన్ని కాపాడాలంటే కొల్లేరును క్లీన్ చేయాలన్నదే చంద్రబాబు ఆలోచన. సీఎం ఆలోచనలు 100% సపోర్ట్ చేయాల్సిందే. కానీ కొల్లేరు సరస్సు, అక్కడ జరిగే దందాలు, ఇతర వ్యవహారాలు తెలిసిన వారు కొల్లేరు ప్రక్షాళన సాధ్యమయ్యే పనేనా అని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. సుమారు 2,22,000 ఎకరాల్లో విస్తరించిన కొల్లేరు సరస్సు ఆక్రమణలతో బక్కచిక్కిపోతుందనేది జగమెరిగిన సత్యం. 12 మండలాల్లో 120కి పైగా గ్రామాల వారికి కొల్లేరే జీవనాధారం. ఒకప్పుడు కొల్లేరులో పర్యావరణ చట్టాలు పకడ్బందీగా అమలు చేసే కాలంలో ఇక్కడ బతకడం దుర్భరంగా ఉండేదని గుర్తు చేస్తున్నారు పర్యావరణవేత్తలు. సరైన జీవనాధారం లేక కొల్లేరు వాసులు ఇతర ప్రాంతాలకు వలసపోయేవారట. కానీ 1970 ప్రాంతంలో అప్పటి ప్రభుత్వం కొల్లేరులో చేపలు, రొయ్యల పెంపకానికి అనుమతి ఇవ్వడంతో కొల్లేరు దశ తిరిగిపోయింది. ఇతర ప్రాంతాల వారికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగారు. ఒకప్పుడు ఆక్వా పరిశ్రమ ₹1,00,000 పంట పండించేది. క్రమంగా ఆక్వా నష్టాల్లో కూరుకుపోయినా చేపల పెంపకం ద్వారా కొల్లేరు వాసులు రెండు చేతులా సంపాదిస్తున్నారు. కొల్లేరు పరివాహక ప్రాంత వాసులు అంతా సొసైటీలుగా ఏర్పడి చేపల వేట ద్వారా డబ్బు సంపాదించగా, కాస్త అంగా అర్ధబలాలు ఉన్నవారు, రాజకీయ నాయకులు కొల్లేరును కొల్లగట్టి అక్రమంగా చెరువులు తవ్వించి దోచేసుకున్నారు. ఇలా అనుమతి లేకుండా వెలిసిన చెరువులతో కొల్లేరు నిండిపోయింది. 2 లక్షల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉండే కొల్లేరు సరస్సు 70,000 ఎకరాలకు తగ్గిపోయింది. ఈ పరిస్థితుల్లో కొల్లేరును పరిరక్షించాలని గత ప్రభుత్వాలు యత్నాలే చేశాయి. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో 1999లో కొల్లేరు ఆక్రమణకు తొలగింపుకు ప్రత్యేక జీవో జారీ చేశారు. కానీ వివిధ కారణాలతో ఆ జీవో ఆచరణకు నోచుకోలేదు. అనంతరం గద్దెనెక్కిన దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి 2006లో మరో జీవో జారీ చేశారు. కొన్ని చెరువులను బ్లాస్టింగ్ చేశారు. అయితే అక్రమదారులు సుప్రీంకోర్టుకు వెళ్లి ప్రభుత్వ ప్రయత్నాలను అడ్డుకున్నారు. ఆ తర్వాత కొల్లేరు ఆక్రమణలు యథేచ్ఛగా సాగిపోయాయి. ఇక గత ప్రభుత్వం కూడా కొల్లేరులో కొందరికి పట్టాలు పంపిణీ చేసిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వరదలు కొల్లేరుపై ఫోకస్ పెంచేలా చేస్తున్నాయి. దీంతో కొల్లేరులో అక్రమ తొలగింపుపై మళ్లీ ప్రకటనలు చేస్తున్నారు సీఎం చంద్రబాబు.
విజయవాడ వరదలు, కొల్లేరు ఉగ్రరూపం చూసిన తర్వాత ప్రక్షాళనపై ప్రభుత్వం ముందడుగు వేయాలని భావిస్తుంది. అయితే తలా పాపం తిలా పిడకడు అన్నట్లు కొల్లేరును కొల్లగొట్టడంలో అన్ని పార్టీల వారి పాత్ర ఉందనే ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ ప్రజాప్రతినిధులు, మాజీలు అంతా కొల్లేరు దందాలో పాత్రధారులు, సూత్రధారులే అంటున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతలు దండుకోవడంతో ముందుంటారని చెప్తున్నారు. అధికారంగా చేతులు మారగానే పాత్రధారులు మారతారని చెప్తున్నారు. నేనే రాజు నేనే మంత్రి అన్నట్లు కొల్లేరు ప్రాంత ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నారు. కోట్ల రూపాయలు తెచ్చిపెట్టే కొల్లేరును ఖాళీ చేయడానికి వారు అంగీకరిస్తారా అన్నదే అంతుచిక్కని ప్రశ్న. ఏదైనా సరే ప్రభుత్వం మునుముందు తీసుకుపోయే చర్యలే కొల్లేరు భవితవ్యంను తేలుస్తాయని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.